సరే ఏం పడలే, ఏంటి విశేషాలు? అంత బాగున్నా.
చెప్పరా మచ్చా, ఏమున్నది?
లొకేషన్ కొంచెం బాగున్నట్టుందిరా. రెండు ఫోటోలు తీయరా నాకు.
ఎందుకు ఫోటోలు దిగు?
ఇదిగో
ఈ సెల్ ఏం సెల్ రా బాబు, ఈ సెల్లో ఫోటోలు బాగా వచ్చాయి, మంచిగా వస్తాయా?
చూడు చూడు,
తీసి చూద్దాం.
ఎట్లుంది?
చీచి లేం బాగా రావట్లేరా బాబు.
అయితే ఇంతకంటే నా మాడ మంచి ఫోన్ లేదురా.
నా ఫోన్లో తీస్తా, నాకు దద్దరిల్లుతుంది. దెబ్బకు జుమాలంటాయి ఫోటోలు.
అటనా?
స్టైల్.
హాయ్, అరే అరే, ఈ ఫోన్లో ఫొటోస్ చాలా బాగా వస్తున్నాయిరా. ఏం ఫోన్ ఇది?
Oppo Reno 10 Pro రా బాబు. ఇది ఫోటోలు మామూలుగా రావు, దద్దరిల్లుతాయి.
అయితే దీని రివ్యూ ఇచ్చేద్దామా మన సబ్స్క్రైబర్లకి?
ఇచ్చేయి, మన సబ్స్క్రైబర్లకు ఇచ్చేయి, మన సబ్స్క్రైబర్లకు వెళ్తే మంచిదే కదా.
అయితే ఇప్పుడు మీకు దీని రివ్యూ ఇస్తాను చూడండి. ఇది వచ్చేసి Oppo Reno 10 Pro 5G. దీని స్పెసిఫికేషన్ స్క్రీన్ మీద వేస్తా, చెక్ చేయండి. అలాగే ఒక్కొక్కటి డీటెయిల్గా కూడా మీకు వివరించి చెప్తా. ఫ్రంట్ విషయానికి వచ్చేటప్పటికైతే ఇది డ్రాగన్ టైల్ 2 ప్రొటెక్షన్ గ్లాస్తో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి కూడా అది కూడా గ్లాస్ ఫినిష్. సైడ్ వచ్చేటప్పటికి volume up and down plus lock button ఉంది. ఫ్రేమ్ విషయానికి వస్తే ఇది మొత్తం పాలికార్బోనేట్ ఫ్రేమ్, అల్యూమినియం కాదు. బాటమ్ వచ్చేటప్పటికి సిమ్ ట్రే ఉంది, ప్లస్ టైప్ సి పోర్ట్ ఉంది, ఒకటి స్పీకర్ ఉంది, మైక్ ఒకటి ఉంది. టాప్ సైడ్ వచ్చేటప్పటికి ఐఆర్ బ్లాస్టర్ ఒకటి ఉంది, సెకండరీ నాయిస్ క్యాన్సల్ మైక్ ఉంది. ఇది వచ్చేసి డ్యూయల్ సిమ్ స్లాట్తో వస్తుంది. ఇందులో మెమరీ కార్డ్ ఆప్షన్ ఉండదు. ఏవైనా 2 5G sims తప్ప ఏం వేసుకోలేము. ఇందులో ఆల్రెడీ 12 GB RAM 256 GBతో వస్తుంది కాబట్టి మీకు ఎనాఫ్ అనేది. ముందుగా వచ్చేసి దీని display 6.7 full HD curved OLED, HDR10+ support కూడా ఉంది. అట్లా కాకుండా రిఫ్రెష్ రేట్ వచ్చి 120 Hz. మొత్తం డిస్ప్లే బ్రైట్నెస్ వచ్చేటప్పటికి పీక్ బ్రైట్నెస్ 950 nits ఉంటుంది. ఇందులో మీకు డైలీ యూజ్లో ఎక్కడ ల్యాగ్ ఉండదు. అమెజాన్ ప్రైమ్ మీరు HD కంటెంట్లో చూడొచ్చు. కాకపోతే నెట్ఫ్లిక్స్ HDRలో చూడలేరు, అదొకటే మిస్ అవుతుంది ఇలా. మనం ఫోన్ యొక్క సెకండ్ పిల్లర్ విషయానికి వస్తే ప్రాసెసర్. ఇది మీకు జనరల్ యూజే కాకుండా మీడియం గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. ఇందులో ఉన్న ప్రాసెసర్ వచ్చేసి స్నాప్డ్రాగన్ 778 ప్రాసెసర్. ఇది మంచి ప్రాసెసర్ అని చెప్పుకోవచ్చు ఆ బడ్జెట్లో. కాకపోతే ఈ ప్రాసెసర్తో వేరే బ్రాండ్స్ వచ్చేసి చాలా తక్కువకే ఇస్తుంది. కాకపోతే ఇది కొంచెం హెవీగానే తీసుకుంటుంది కాస్ట్.
BGMI విషయానికి వస్తే ఈ ప్రాసెసర్ HD+ HDRలోనే హ్యాండిల్ చేయగలుగుతుంది. ఎక్స్ట్రీమ్ HDRలో హ్యాండిల్ చేయలేదు. అంతేకాకుండా గ్రాఫిక్స్ విషయానికి వచ్చేసి స్మూత్, మీడియం ప్లస్ హై గ్రాఫిక్స్లోనే హ్యాండిల్ చేయగలదు, ఎక్స్ట్రీమ్లో హ్యాండిల్ చేయలేదు. సెన్సార్స్ విషయానికి వస్తే ఇందులో అన్ని సెన్సార్స్ ఉంటాయి. ఫ్లాగ్షిప్ రేంజ్లో ఉన్నట్టే ఉంటాయి సెన్సార్స్, లైక్ జీరో కానీ ప్రాక్సిమిటీ సెన్సార్స్ అన్నీ ఉంటాయి.
విశేషానికి వస్తే మెయిన్ కెమెరా వచ్చేసి సోనీ IMX890 sensor. అంతేకాకుండా ఇందులో అల్ట్రా వైడ్ వచ్చేసి 8 MP camera ఉంది.
ఇంకొకటి టెలిఫోటో లెన్స్ 32 MP ఉంటుంది. దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే పోర్ట్రేట్ షాట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. మీకు శాంపుల్స్ చూపిస్తా చూడండి.
ఫొటోస్ విషయానికి వస్తే ఇవి మెయిన్ కెమెరాతో తీసిన డే టైం ఫొటోస్. మనం 3x వరకు జూమ్ చేసినా మనకి ఎటువంటి ఇమేజ్ అనేది క్రాక్ అవ్వడం ఉండదు. ఈవెన్ ఫేసెస్ కూడా చాలా బాగా కనబడుతున్నాయి. ఇంతకుముందు HDR మంచిగా వర్క్ అయ్యేది కదా, ఇప్పుడు చాలా బాగా వర్క్ అవుతుంది. ఫేసెస్ కూడా చాలా బాగా కనబడుతున్నాయి. ఈవెన్ పోర్ట్రేట్ షాట్స్ కూడా చాలా బాగా వస్తాయి. అసలు మీకు అసలు ఆ బ్యాక్ కెమెరాకి పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు పేరు పెడతాకే ఉండదు, అంత బాగా వస్తుంది. ఈవెన్ లో లైట్లో కూడా ఫొటోస్ చాలా బాగా వస్తాయి. డైనమిక్ రేంజ్ కూడా చాలా బాగా అడ్జస్ట్ చేసుకుంటుంది. బ్యాక్ క్యామ్ యూజ్ చేసి మనం 4K 30 FPSలో వీడియో రికార్డ్ చేయొచ్చు. అంతేకాకుండా 1080p 30 FPS plus 60 FPSలో కూడా వీడియో రికార్డ్ చేయొచ్చు. 1080p 60 FPS 30 FPSలో video stable చాలా బాగుంటుంది. స్లో మోషన్ విషయానికి వస్తే 1080p 960 FPS వరకు రికార్డ్ చేయొచ్చు. 1080p 480 FPSలో వీడియో చాలా బాగా రికార్డ్ అవుతుంది. అంతేకాకుండా స్లో మోషన్ మూమెంట్స్ కూడా చాలా బాగా క్యాప్చర్ అవుతున్నాయి. ఇంకా 960 FPSకి వస్తే అసలు అది రికార్డ్ అవ్వట్లేదు. ఈవెన్ 120 FPS ఇవి కూడా బాగున్నాయి, కానీ వీటన్నిటికంటే 480 FPS చాలా బాగుంది. 720 విషయానికి వస్తే ఇందులో 240 FPSలో ప్లస్ 480 FPSలో వీడియో చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా స్లో మోషన్ మూమెంట్స్ కూడా చాలా బాగా క్యాప్చర్ చేస్తుంది. పోర్ట్రేట్ విషయానికి వస్తే స్కై బ్లూ పోర్ట్రేట్ అనేది చాలా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాక్ చేసేసి ఆబ్జెక్ట్ని బట్టి కలర్ఫుల్గా చూపిస్తుంది. అది ఏ కలర్లో ఉందో ఆ కలర్ని చాలా పర్టికులర్గా చూపిస్తుంది.
ఫ్రంట్ క్యామ్ విషయానికి వస్తే 32 MP camera, ఇది కూడా మీకు ఫొటోస్ చాలా బాగా వస్తాయి.
డే టైంలో కెమెరా చాలా బాగా వస్తుంది. 32 MP camera కాబట్టి కలర్స్ కూడా చాలా బ్రైట్గా వస్తాయి. లో లైట్కి వెళ్తే నాయిస్ అనేది చాలా ఉంటుంది. ఫ్లాష్ ఉన్నా కానీ అందులో కూడా నాయిస్ చాలా ఉంటుంది. క్యామ్ విషయానికి వస్తే 1080p 30 FPSలో వీడియో రికార్డ్ చేయొచ్చు. ఎక్స్ట్రా పోర్ట్రేట్ విషయానికి వస్తే ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరాలో మనం బొకే పోర్ట్రేట్ వీడియో రికార్డ్ చేయొచ్చు 1080pలో. డ్యూయల్ వ్యూ వీడియో కూడా రికార్డ్ చేయొచ్చు 1080pలో. అంత స్టెబిలైజేషన్ అయితే ఉండదు. బ్యాటరీ విశేషానికి వచ్చే 4600 mAh battery ఉంటుంది. సో డ్యూయల్ సెల్ టెక్నాలజీతో వస్తుంది. అంతేకాకుండా ఇందులో ఛార్జింగ్ విషయానికి వచ్చేసి 80 what super VOOC charging ఉంటుంది. హుక్ ఛార్జింగ్ విషయానికి వచ్చేస్తే మొత్తం మెకానిజం అనేది ఛార్జర్లోనే ఉంటుంది. మనం ఎంతసేపు ఛార్జ్ పెట్టినా ఫోన్ అనేది హీట్ అవ్వకుండా ఉంటుంది. కంపెనీ ఇలా ఎందుకు చేస్తుందంటే ఫోన్ బ్యాటరీ లైఫ్ అనేది చాలా లాంగ్ రన్ రావడానికి చేస్తుంది ఇలా. అంతేకాకుండా 100% ఛార్జ్ అవ్వగానే ఆటోమేటిక్గా ఛార్జింగ్ కట్ ఆఫ్ అయిపోద్ది. 5G bands విషయానికి వస్తే మొత్తం 14 5G bands ఉంటాయి. ఇందులో మెయిన్ 5G bands వచ్చేసి N1, N8, N77, N78, ఈ 4 5G bands main ప్రతి ఫోన్లో ఉంటాయి.
I hope ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే మా నోటిఫికేషన్స్ ఎప్పుడు మీకు వస్తూ ఉంటాయి. Okay, bye.